అందరికీ నమస్కారం అండి. Welcome back to TS news updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే భారీ పండుగ శుభవార్త అయితే వచ్చేసింది అనమాట. రైతన్నుల అకౌంట్లోకి ₹6000 జమ చేసేందుకు ముహూర్తం ఖరారు చేసింది తెలంగాణ సర్కారు. మరి ఎలాంటి రైతులకి ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లోకి వస్తాయి, అదేవిధంగా ఈ యొక్క డబ్బులు అకౌంట్లోకి రావాలంటే కావాల్సిన అర్హతలు, విధి విధానాలు, కొత్తగా విడుదల చేసిన మార్గదర్శకాలు ఏంటి అనే పూర్తి సమాచారం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తెలంగాణ ప్రజలకు రేవంత్ సర్కార్ భారీ శుభవార్త అయితే అందించిందనమాట. మరి కొత్త సంవత్సరం, అదేవిధంగా జనవరి 26 గణతంత్ర దినోత్సవం సందర్భంగా రైతు భరోసా నిధులు విడుదల చేసేందుకు ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. సంక్రాంతికే రైతు భరోసా విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆలస్యమైందని, దీంతో జనవరి చివరి వారంలో రిలీజ్ చేసేందుకు సిద్ధమవుతోంది. ప్రస్తుతం సాగులో ఉన్న భూములు ఎకరానికి ₹6000 చొప్పున ప్రభుత్వం జమ చేస్తుంది. అందరి రైతుల అకౌంట్లలో జమ చేయడానికి 10 రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి శాటిలైట్ సర్వే ఆధారంగా ప్రస్తుతం యాసంగి సీజన్లో పంటను సాగు చేస్తున్న భూములను ప్రభుత్వం గుర్తిస్తోంది. దీంతో పంట సాగు చేయని రైతులకు ఈసారి రైతు భరోసా కట్ కానుందని చెప్పి తెలుస్తోందనమాట. ఈ రైతు భరోసా పేరుతో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను కూడా ప్రభుత్వం జమ చేయబోతోంది. ఈ పథకం ద్వారా భూమి లేని రైతులు, కౌలు రైతులు, రైతు కూలీల అకౌంట్లోకి ₹6000 జమ చేస్తారండి. రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26న ఈ పథకం నిధులు వారి అకౌంట్లోకి జమ చేయాలని చెప్పేసి తెలంగాణ సర్కార్ చూస్తుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ప్రతి ఏటా ₹12,000 ప్రభుత్వం అందిస్తుంది. రెండు విడతలుగా ఈ మొత్తాన్ని ₹6000 చొప్పున ఈ పథకం వల్ల వ్యవసాయంపై ఆధారపడుతున్న కూలీ రైతులతో పాటు కౌలు రైతులకు కూడా లబ్ధి కలుగుతుందన్నమాట. గత ఏడాది ఈ పథకంను ప్రారంభించగా ఈ ఏడాది కూడా సహాయం అందించేందుకు సిద్ధమైంది. దాదాపు 12 లక్షల కుటుంబాలకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తుందండి. ఈ పథకం కింద లబ్ధి పొందాలంటే ఎంపీడీవీ ఆఫీసులో దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. అనంతరం అధికారులు పరిశీలించి అధికారులు లబ్ధిదారుల జాబితాలో పేరునైతే చేర్చడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి సంబంధించి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వారికి సంబంధించి అర్హత ప్రమాణాలు ఏంటనేది ఒకసారి చూసుకుందామండి. అర్హులను ఈ విధంగా ఎంపిక చేయడం జరుగుతుందన్నమాట. దాంట్లో మొదటిగా ఎవరైతే ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా తెలంగాణ నివాసి అయి ఉండాలి. అదేవిధంగా తమ పేరుపై ఎలాంటి భూమి కూడా కలిగి ఉండకూడదు. ఉపాధి హామీ కింద కనీసం 20 రోజులు పనిచేసి ఉండాలి. దీంతో పాటుగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలండి. ఈ డబ్బులు ఒక్క కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి దరఖాస్తుకి ఏమేమి పత్రాలు కావాలి అనేది ఒకసారి చూసుకుంటే, ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే రేషన్ కార్డు, రెసిడెన్షియల్ సర్టిఫికేటు, అదేవిధంగా ఆధార్ కార్డు, ఎంఆర్ఓ లేదా విఆర్ఓ అందించే భూమి లేదని ధృవీకరించే డాక్యుమెంట్ ఒకటి ఉంటుందండి, అది ఖచ్చితంగా ఉండాలి. దీంతో పాటుగా ఉపాధి హామీ కార్డు అనేది మీ దగ్గర ఉండాలన్నమాట. దీంతోపాటు బ్యాంక్ యొక్క పాస్బుక్, తర్వాత 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మీరు కలిగి ఉండాలండి.
అంటే దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలన్నమాట. ఆధార్ కార్డుకి కేవైసీ అనేది నమోదు చేసుకోవాలి. కేవైసీ అనేది ఎవరైతే నమోదు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుందండి. చాలామంది కేవైసీ చేసుకోవడంలో చాలా జాప్యం అయితే జరుగుతూ ఉందన్నమాట. కేవైసీ చేసుకోకపోతే మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఎలాంటి పథకాలకి సంబంధించిన డబ్బులు అనేవి మీ ఖాతాలో అయితే పడవన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మరొకసారి రేవంత్ రెడ్డి సర్కారు గారు మరి స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఆత్మీయ భరోసా పథకం కింద డబ్బులు 6000 జమ కావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ఇవన్నీ అప్డేట్స్ అనేవి చేసుకుని సిద్ధంగా ఉండాలండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ రైతులకు, వ్యవసాయ రైతు కూలీలతో పాటుగా కౌలు వ్యవసాయం చేసే రైతులకు, భూమి లేని రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు అనేవి ఆత్మీయ భరోసా పథకం కింద ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఈ పథకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. దీంతో పాటుగా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల తెలంగాణ సర్కార్ ఏ విధమైన సంక్షేమ పథకాల నుంచి అప్డేట్స్ వచ్చినా కానీ మీరు వెంటనే మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. Thank you friends, thank you for watching.